Welcome to SV news. Suryapet జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న రంగా థియేటర్ వద్ద జిల్లా ఆర్యవైశ్యుల సంఘ ఆధ్వర్యంలో ఢిల్లీ సీఎం రేఖా గుప్తాకి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు వెంపటి వెంకటేశ్వరరావు మరియు ఆర్యవైశ్య సంఘ నాయకులు వంగవీటి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రేఖా గుప్తాను ఢిల్లీ సీఎంగా చేసినందుకు రేఖా గుప్తా చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టినట్లుగా ఆర్యవైశ్య సంఘ నాయకులు తెలిపారు. కార్యక్రమంలో సుమారు 100 మంది పాల్గొన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆర్యవైశ్యులకు ఢిల్లీలో రాజకీయంగా అవకాశం కల్పిస్తే 10 మంది ఎమ్మెల్యేలు గెలిచారని, ఇదే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆర్యవైశ్య సంఘ నాయకులకు పార్టీలకు అతీతంగా రాజకీయంగా అవకాశం కల్పిస్తే ఏ పార్టీ అయినా వారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
రేఖా గుప్తా గారికి ముఖ్యమంత్రి ఇచ్చిన సందర్భంగా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున అధ్యక్షుడిగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం నేనెంతో ఆశిస్తూ ఉన్నాను. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా 10 మంది ఎమ్మెల్యేలు ఢిల్లీ రాష్ట్రంలో గెలవటం ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఒక గర్వకారణంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో కూడా కేజ్రీవాల్ గారు కూడా దేశం మొత్తానికి కూడా వారి నిర్ణయాలతోటి ఆర్యవైశ్య సోదరులకు ఎంతో బలాన్ని చేకూర్చారు. అదేవిధంగా ఇటీవల మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు వంగవీటి రామారావు గారికి గ్రంథాలయం చైర్మన్ గా ఇచ్చినప్పుడు ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పార్టీ రహితంగా వారికి అభినందనలు తెలియజేశారు, సన్మానాలు కూడా చేయడం జరిగింది. కేవలం ఇప్పుడు కోదాడలో మున్సిపాలిటీలో ఎవరైతే ఏ ఏ వాళ్ళు పోటీ చేయాలనుకున్న ఏ పార్టీ నుంచి ఆర్యవైశ్యులు సోదరులు నిలబడ్డా జిల్లా అధ్యక్షుడిగా నా వంతు వారి గెలుపుకి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం చేస్తున్నాను.
భారతదేశంలోనే అతి కీలకమైన ఢిల్లీ రాష్ట్రాన్ని ఈ రోజున నరేంద్ర మోడీ గారు ఒక ఆర్యవైశ్య ముద్దు బిడ్డకి ముఖ్యమంత్రిగా ప్రకటించడం అంటే చాలా గర్వించే కారణం. ఈ రోజున ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచిన 48 మంది ఎమ్మెల్యేలు 10 మంది ఆర్యవైశ్యులు ఈ రోజున ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని శుభసూచకంగా ఎక్కడైనా కూడా ఏ రాష్ట్రంలోనే కూడా స్థానిక సంస్థలలో మున్సిపాలిటీలు కానీ ఇంకెక్కడ ఏ సంస్థలలో కానీ ఆర్యవైశ్యులు ఏ పార్టీ నుంచి నిలబడ్డా మనం గెలిపించుకుంటే ఈ రోజు అన్ని పార్టీలు కూడా భవిష్యత్తులో ఆర్యవైశ్యులు యొక్క ప్రాముఖ్యత ఇచ్చి భవిష్యత్తులో ఆర్యవైశ్యులు ఇది గతంలో అంటే భారతదేశం యొక్క ప్రామాణిక గతం వెనక్కి తిరిగి చూస్తే ఇది మౌర్య సామ్రాజ్యం. చంద్రగుప్త మహారాజు ఈ దేశాన్ని అతి స్వర్ణ వైభవంగా పరిపాలించిన వాళ్ళు ఒక వైశ్యులే. అంటే భారతదేశ చరిత్రలో లిఖించబడ్డది ఆర్యవైశ్యుల పరిపాలనలోనే స్వర్ణయుగం అని. అంటే అట్నే ఆ విధంగానే భవిష్యత్తులో కూడా వైశ్యులు ఖచ్చితంగా ఏ పార్టీ వైపు ఉన్నా కూడా నిజాయితీగా, నిక్కచ్చిగా, మంచిగా పరిపాలించడానికి అవకాశాలు ఆర్యవైశ్యులకు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్యులు రాజకీయ రంగాలలో ఎక్కువ మంది తన యొక్క పాత్ర వహించి వారు ప్రజల్ని వారికి కావాల్సిన అనేక రకాల సంబంధించిన విషయాలపై ఆర్యవైశ్య సంఘాలు కానీ ఆర్యవైశ్యులు కానీ ముందుండి ఈ సంఘాన్ని బలోపేతం చేయాలని కూడా కోరుతూ
అన్నా ఒక్క నిమిషం, అక్కడే నాగా మీరు అన్నగారు మీరు అడ్డం వస్తుంది.
ఆర్య వైశ్య సంఘం జై జై వాసవి, జై వాసవి, జై వాసవి మాత, జై వాసవి మాత.